మేడం, Google Data Centre ఈరోజు విశాఖపట్నం తీసుకురావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని నాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కూటమి వచ్చాక పెట్టుబడులు వస్తున్నాయి, అభివృద్ధి జరుగుతుంది కాబట్టి యువతకు ఉద్యోగాలు వస్తాయి. చాలా సంతోషం. ఇది కూటమి యొక్క విజయం అనే చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, గతంలో మేము చేసుకున్న Google దే ఈరోజు వచ్చింది రాష్ట్రానికి పెట్టుబడి, కానీ గుడివాడ అమర్నాథ్ గారు లేకపోతే ఇది పొల్యూషన్ అయిపోతుంది, ఎడారిగా మారిపోతుంది ఈ విశాఖపట్నం అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అమర్నాథ్ గారా, కోడిగుడ్డు అమర్నాథ్ గారా? కోడిగుడ్డు అమర్నాథ్ గారు గారు కోడిగుడ్డు మీద ఏకలు పెట్టినట్టు ఉంటాయి ఆయన మాటలు. ఎలా ఉంటాయి అంటే అలా ఉంటాయి. మీరు అలా చెప్పాలి. ఆయన ఆయనే చెప్పాలి అభివృద్ధి కోసం, కంపెనీలు పెట్టుబడుల కోసం. ఎవరిని ఆ మధ్యన కంపెనీ పెట్టుబడులు అని చెప్పి ఎవరెవరినో తీసుకొచ్చి అక్కడ నుంచో పెట్టి హడావిడి చేశాడు కదా. ఆఖరికి పాపం ఏంటి భోజనం ప్లేట్లు అవి కూడా పీక్కొని వెళ్ళిపోయారు వాళ్ళు. అంత దారుణంగా ఒక మాయాజాలం లాగా సెట్ వేసి ఒక Google కంపెనీలు వస్తున్నాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి హడావిడి చేసిన మాయా మాంత్రికుడు ఎవరన్నా ఉన్నాడంటే అది గుడివాడ కోడిగుడ్డు అమర్నాథ్ గారే. ఈయన మాట్లాడతాడు.
అంటే కొంచెం అంటున్నారు మేడం, వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే భూములు దారదత్తం చేస్తున్నారు బడా కంపెనీలకి ఈ గవర్నమెంట్ అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
భూములు దానాదత్తం చేయట్లేదు, కంపెనీలకి పెట్టుబడులు రాబట్టుతున్నారు, కంపెనీలకి అవకాశం కల్పించాలి, యువతకు ఉద్యోగం కల్పించాలని చూస్తున్నారు. భూముల్ని మింగేసిన వాళ్ళు వీళ్ళు వైసీపీ నాయకులు. ఎక్కడ లేని భూములన్నీ కూడా వీళ్ళే మింగేశారు. ఎక్కడ లేని పెట్టుబడులు కూడా రాకుండా చేసి వాళ్ళ కాడ ఎంతో కొంత తీసుకొని పంపించేసింది వీళ్ళు. వీళ్ళు మాట్లాడుతున్నారు భూములు మింగడాల గురించి.
అంటే కాదు, Google కోసం ప్రపంచంలో చాలా దేశాలు Google వాళ్ళ దేశానికి వాళ్ళ రాష్ట్రానికి రావాలని ప్రయత్నించాయి. కానీ మన రాష్ట్రానికి రావటం కొంచెం జీర్ణించుకోలేకపోతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఖచ్చితంగా జీర్ణించుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి మనకి గ్యాస్ ఫామ్ అయిపోతే ఎలా జీర్ణించుకో, వైసీపీ నాయకులకి అలాగా గ్యాస్ ఫామ్ అయిపోయింది. ఆ విషయం వినగానే ChandrababuNaidu గారు మీరు చూడొచ్చు హైదరాబాద్ని ఎంత అభివృద్ధి చేశారు ఆయన. ఈ రోజు హైదరాబాద్ నగరాన్ని మనం ఇంత గర్వంగా ఫీల్ అవుతున్నామంటే దాన్ని ముఖ్యంగా ఆయన పెద్ద పాత్ర పోషించింది ChandrababuNaidu గారే. అంత గొప్ప నాయకుడు ఆయన. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా ఒక పెట్టుబడిదాన్ని తీసుకొచ్చి యువతకి ఉద్యోగం కల్పించాలి, నెంబర్ వన్ స్థాయిలో రాష్ట్రాన్ని పెట్టాలని చెప్పి ఆయన ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉంటారు. ఆ విషయంలో ChandrababuNaidu గారు గొప్ప నాయకత్వం అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే pawan kalyan గారు గారిని నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైన ఒక దృష్టి అయితే మన ఆంధ్రప్రదేశ్ మీద పెట్టారు. దానికి ఇదే ఒక నాందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మేము చేసుకున్న ఎంఓలే ఈరోజు కంపెనీలుగా వస్తున్నాయి రాష్ట్రానికి, కా వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. మొన్నటిదాకేనేమో Google దేమో మేము తీసుకొచ్చాము, మా వల్లే వచ్చింది అది ఇది అని చెప్పారు. ఆ దానితో లింక్ పెట్టుకున్నారు. ఇప్పుడేం పొల్యూషన్ అంటున్నారు. కొంచెం ఏమో ల్యాండ్ సరిగ్గా తక్కువ రేట్లకి ఇచ్చేస్తున్నారు. అసలు ఏంటి ఇలా ఉద్దేశం అంటే?
వాళ్ళకి మైండ్ పోయింది, మతి భ్రమించింది, ఇంకేమున్నాయి అన్నీ కూడా వాళ్ళకే. ఎందుకంటే పాపం ఐదు సంవత్సరాలు అధికారం ఫుల్గా తలకెక్కిపోయింది. ఇప్పుడు అధికారం లేదు, ఎవరు లెక్క చేయట్లేదు. దానివల్ల పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. వాళ్ళకి మైండ్ దెబ్బతినింది. కాబట్టి ఐదు సంవత్సరాల్లో ఏదో సామెత ఉంటుందిలే, నేనే చేశాను వాళ్ళ పేరు చెప్పుకుంటున్నారని కొన్ని కొన్ని అన్నట్టు వీళ్ళు ఏమీ చేయలేకపోయారు. కాబట్టి చేసిన అన్న ఆ వచ్చే అన్నా కూడా మన పేరు వేసుకుందాం, మన అకౌంట్లో వేసుకుందాం అని చెప్పి పిచ్చి మాటలు పనికి మాల మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. ఐదు సంవత్సరాలు ఉద్ధరించలేకపోయారు మీరు రాష్ట్రాన్ని, ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేయలేకపోయారు. రా ఆఖరికి మీ మీ రాజధాని ఏదంటే యువతకి చెప్పుకోలేని స్థితికి తీసుకొచ్చాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మూడు రాజధానుల ఒక రాజధానిని అన్యాయంగా అంత బాగా సగం వరకు డెవలప్ చేశారు ChandrababuNaidu గారు. మీరు దాన్ని ఎంత దారుణంగా కూడా తయారు చేసి మూడు రాజధానులు అంట, ఒక రాజధాని అభివృద్ధి చేయలేకపోయారు కానీ మూడు రాజధానులు అంట వీళ్ళకి. వీళ్ళు చెప్పారు, ప్రజలు నమ్మాలి.